హలో అండి అందరికీ. నా మనసుకి చాలా హాయిగా అనిపించింది ట్యూస్డే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి. ఆల్మోస్ట్ ఇది ఫోర్త్ వీక్, ఇంకొక వీక్ అయితే ఉంది. ఆ అమ్మవారి సంకల్పంతో చేయగలనో లేదో చూడాలి. కానీ మీ అందరికీ ఒక విషయం అయితే చెప్తున్నాను. రాయ తగిలి కింద పడితే లేపడానికి చాలా చేతులు రావచ్చు, కానీ అప్పుల్లో కూరుకుపోతే మాత్రం అయిన వాళ్ళు కూడా ముందుకు రారు. నీకు నువ్వే బయటపడాలి. ఖర్చు చేసే ముందు ఒక్కసారి ఆలోచించుకో, మనం ఎంత ఖర్చు చేస్తున్నాం ఏంటనేది, దేనికి ఖర్చు చేస్తున్నాం, ఉపయోగపడే దాటికి చాలా ఎక్కువ ఖర్చు చేసినా తప్పలేదు. అనవసరమైన ఖర్చులు పెట్టుకోవద్దు, ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు. మన దగ్గర ఒక కార్ కొనాలంటే కార్కి టెన్ ల్యాక్స్ ఉండవు, ఒక లక్ష ఉంటుంది, తొమ్మిది ల్యాక్స్ ఈఎంఐకి మనం వెళ్ళిపోతాము. సో అలా ఎవరు చేయొద్దు. మన దగ్గర తొమ్మిది లక్షలు ఉండి ఒక లక్ష ఈఎంఐ చేసుకోండి, చాలా బాగుంటుంది. అనవసరమైన వాటికి ఎక్కువ పరిగెట్టద్దు. ఏదైనా సరే మనకి ఆ భగవంతుడి దయ వల్ల మనం తినడానికి కట్టుకోవడానికి లోటు లేకుండా ఉంటే చూసుకోండి. డబ్బు వచ్చింది కదా అని బంధాలను కూడా మర్చిపోయే రోజులు వచ్చేసాయి. సో నేను ఇదంతా నాకు ఎందుకో చెప్పాలి అనిపించింది, చెప్తున్నాను మీ అందరికీ కూడా. మీ మీకు చెప్పే అంతటి దాన్ని కాదు. సో పూజ అయితే చాలా బాగా జరిగింది.